సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావడం కామన్, కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు సినిమాలు చేయడం మాత్రం అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలాంటి విచిత్రాలు అప్పుడప్పుడు మనకు కనిపిస్తాయి. తాజాగా కాంగ్రెస్ లీడర్ జగ్గారెడ్డి కూడా ఒక సినిమా చేస్తున్నాడు. ఈయనకంటే ముందు మోత్కుపల్లి నరసింహులు, అద్దంకి దయాకర్, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా సరదాగా అలా స్క్రీన్ మీద కనిపించారు. అయితే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఒక సినిమాలో నటించాడు అనే విషయం ఎంతమందికి తెలుసు? అసలు ఈయన ఎప్పుడు సినిమాలు చేశాడు, అంత టైం ఆయనకు ఎక్కడుంది అనుకుంటున్నారు కదా? నిజమే అయి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ ఒక సినిమాలో నటించాడు అనేది అంతే నిజం. ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ ఆ మహానాయకుడిని గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్నారు అభిమానులు. ఇదిలా ఉంటే వైఎస్ నటించిన సినిమా గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. పైగా అందులో ఆయనతో పాటు లెజెండరీ కమెడియన్ హాస్యనట చక్రవర్తి Brahmanandam కూడా నటించాడు. ఈ విషయం ఆయన చెబితేనే బయటకు వచ్చింది, బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. అసలు మ్యాటర్ ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఆయన ఒక సినిమాలో నటించాల్సి ఉంది. నిజానికి ఆయనపై షూటింగ్ కూడా పూర్తి చేశాడు దర్శకుడు. వైఎస్ఆర్ బయటకొచ్చి యాక్ట్ చేయలేడు కాబట్టి అసెంబ్లీ ప్రాంగణంలోనే ఒక సెట్ వేసి Brahmanandam వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు దర్శక నిర్మాతలు. కానీ ఆయన చనిపోవడంతో ఆ సినిమా విడుదల కాలేదు. ఆయనతో నటించింది రెండు రోజులే అయినా కూడా తనకు అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుందని Brahmanandam చెప్పాడు. అంతేకాదు, వైఎస్ఆర్ టైమింగ్ అద్భుతంగా ఉంటుందని కితాబిచ్చాడు. ఇంతకీ వైఎస్ రాజశేఖర రెడ్డితో సినిమా చేసిన ఆ దర్శకుడు ఎవరో తెలుసా? P A Arun Prasad care of Thammudu cinema అనమాట. పవన్ కళ్యాణ్తో తమ్ముడు లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తీసిన అరుణ్ ప్రసాద్ అప్పట్లో వైఎస్తో ఒక చిన్న క్యారెక్టర్ చేయించాడు. అనివార్య కారణాలతో సినిమా ఆగిపోయింది కాబట్టి ఆ మహానేత నటించిన విషయం బయటకి రాకుండానే కనుమరుగైపోయింది. ఒకవేళ ఆయన బ్రతికి ఉండుంటే ఈ సినిమా కూడా విడుదలై ఉండేదేమో.